నియో ప్రాజెక్ట్స్ వారి పాంచ్ పటాకా సంబరాలు అద్భుతమైన అవకాశం మీకోసం. గజం భూమి కేవలం వెయ్యి రూపాయలు, వంద గజాలు కేవలం లక్ష రూపాయల నుండి ప్రారంభం. ఇప్పుడు సులభమైన EMI సదుపాయం ద్వారా మీ స్వంత రెసిడెన్షియల్ ప్లాట్ పొందండి. అది కూడా వినుకొండ దగ్గర ఈదర భీమవరం గ్రామాల ఇళ్ల మధ్యలో, బస్ స్టాప్ కి దగ్గరగా వేగంగా అభివృద్ధి చెందుతున్న బృందావనం వెంచర్ లో ఏ బ్లాక్ లో ప్లాట్లు వేగంగా అమ్ముడవుతున్నాయి. ఎందుకంటే ప్రతి బుకింగ్ పై ఖచ్చితమైన గిఫ్ట్ మరియు లక్కీ డ్రా ద్వారా ఇరవై మంది కస్టమర్లకు అద్భుతమైన బహుమతులు. బుకింగ్ పై ఒక కూపన్, రిజిస్ట్రేషన్ పై మరో కూపన్ ద్వారా డ్రాలో గెలిచే అవకాశం రెట్టింపు. మొదటి ఐదుగురికి బ్రాండ్ న్యూ బైక్స్, మరో ఐదుగురికి ఎనిమిది గ్రాముల బంగారు నాణేలు, ఇంకో ఐదుగురికి డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు, చివరి ఐదుగురికి ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లు. గుర్తుంచుకోండి, గజం భూమి కేవలం వెయ్యి రూపాయలు, వంద గజాలు కేవలం లక్ష రూపాయలు మాత్రమే. వినుకొండ రైల్వే స్టేషన్ కి కేవలం పద్దెనిమిది కిలోమీటర్లు మరియు బస్ స్టాండ్ కి కేవలం పదహారు కిలోమీటర్ల దూరంలో ఇల్లు కట్టుకోవడానికి అద్భుతమైన లొకేషన్. పరిమిత ప్లాట్లు మాత్రమే అందుబాటులో. వెంటనే బుక్ చేసుకోండి. మీ కుటుంబ భవిష్యత్తుకి భరోసా ఇవ్వండి నియో ప్రాజెక్ట్స్ తో.
వెంటనే బుక్ చేసుకోండి. మీ కుటుంబ భవిష్యత్తుకి భరోసా ఇవ్వండి నియో ప్రాజెక్ట్స్తో.